దోస్తులు మా అమ్మ ఎట్లా పలకరిస్తారు?
ఎవరు రాడా ఎవరు
ఒక నీళ్ళు పడితే అప్పుడు కష్టమవుతుంది కదా మళ్ళీ ఇట్లా వెకిలిస్తే. మళ్ళీ మంచిగా చూసుకో. ఎంత బాగుందో ఇక్కడ కానీ అంత లోతుంటుంది చెరువు. చెరువు ఇక్కడ నుంచి.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ నా మొత్తం ఫుల్ డే vlog చూపిస్తా. మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా, అందుకే పొద్దుగాల ఐదు గంటలకే లేచిన. ఊరికి పోతున్నంటే చాలు కరెక్ట్ టైం మెయింటైన్ చేస్తా, ఎందుకంటే ఏ మాత్రం ఆలస్యమైనా కూడా పోవుడు జర కష్టమే. ఎంబటి మూటలు కూడా ఏం లేవు, ఒకటే రోజు పోతున్నా. గంట సేపట్ల ఇంట్లో పనులు కూడా చేసిన. పొద్దుమికే టమాటా కూర వండినా, ఇప్పుడు బియ్యం కడిగినా మా ఆయన్నే వండుకోమన్నా. గంట పట్టింది టైము. ఊరికి ఒక్క ఆమెనే పోతున్నా, తయారై వెళ్ళినా కూడా వాకింగ్ చేసే వాళ్ళే కనిపిస్తారు ఈ టైంలో. బండ్లైతే ఇరవై నాలుగు గంటలు నడుస్తూనే ఉంటాయి కుయ్ కుయ్ అనుకుంటా. నేనైతే చీకట్లో కూడా కనిపిస్తలేను. బస్ స్టాప్ లో నిలబడినాక పది నిమిషాలకు వచ్చింది బస్సు. బస్సులో అయితే నలుగురమే ఉన్నాము ఇప్పటికీ డ్రైవర్ తోని. ఉన్న సీట్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఇట్లనే మా అమ్మోళ్ళ ఊరికి పోతే బాగుండు అనుకున్నా కానీ పోదు కదా. కండక్టర్ ని నాంపల్లి రైల్వే స్టేషన్ వరకు టికెట్ కొట్టమన్నా గట్లనే కొట్టిండు. పొద్దు పొద్దుగల్లా ప్రయాణం అంటే జల్దీ నడుస్తుంది, చేసినట్టే అనిపించేది. జనాలు ఎవరు లేరు కదా, కండక్టర్ కూడా పడుకుండు. అసలే ఉచిత బస్సులు కదా, గిసుంటి అరుదుగానే చూస్తుంటాము ఎవరు లేకపోవడం. కొంచెం సేపు అయినాక బస్సు మొత్తం నిండిపోయిర్రు అన్నట్టు. ఎక్కువైతే కొలువుల కోయటలే ఎక్కిర్రు. ఇది అఫ్జల్ గంజ్ దగ్గర ఉన్న బ్రిడ్జి. గిడికి రాగానే మోరి ఆసన అయితే గప్పునొచ్చింది. ఈ బ్రిడ్జి కిందికేని పెద్ద మోరి ఉంటది. కొబ్బరి చెట్లు కూడా బాగానే ఉంటాయి ఇక్కడ. ఈ బస్సులను చూస్తే మంచిగా అనిపించినాయి, అన్ని రంగురంగులుగా అగుపించినాయి. ఇవన్నీ దూరం పోయేటియే ఉన్నట్టున్నాయి. నేను నిలబడినంత సేపట్ల ఎన్నో పోయినాయి ఒకదాని వెనుక ఒకటి. ఇది నాంపల్లి రైల్వే స్టేషన్, మీదనేమో మెట్రో రైల్వే స్టేషన్ ఆగుతాయి ఇక్కడనే. ఇక్కడ కూడా బాగానే సేపు నిలబడ్డా, బస్సులు సరిగ్గా రాలేవు. ఇవాళ ఏమైందేమో అనుకున్నా. ఇక్కడ ఉన్న మోరో గాని తెలుస్తలే కానీ చాలా సేపు బస్సులను కంట్రోల్ చేస్తుంది. ప్రైవేట్ బస్సులను ఈడ ఆగనిస్తలేదు, కట్టెతో గెదుముతుంది. ఈ బస్సు మైత్రి బస్ అంట, మంచిగుంది రంగు కూడా. ఇవన్నీ టూరిస్టులేనంట. పొద్దుగల్ల అయితే ఎక్కువ జనాలు దూరంతో వాళ్ళు పోయేటోళ్ళే పోతారు, గట్లయితేనే జల్దీనే పోతారు అనుకుంటారు కదా. అన్నిటిపైన పేర్లే ఉన్నాయి కానీ రుంజి మీద పోతున్నాయినట్టు ఆగకుండా. పేరు కళ్యాణి అంట. బస్ ఎక్కి ఇక్కడ దిగినా మళ్ళీ ఇంకోటి ఎక్కాలి ఇక్కడ నుంచి. మొగుల మీద సూరన్న ఇప్పుడే వస్తుండు. పట్నంలో బంగ్లాలు ఎత్తుంటాయి కదా, అందుకే సరిగ్గా అగుపిస్తలేడు. సూరన్న కిరణం అయితే బాగొచ్చింది. అక్కడెక్కి మళ్ళీ ఇంకో తాను దిగిన ఈడ. మమ్మల్లూరికి నాలుగు కిలోమీటర్లు ఉంటది అనంతారం అని. ఈ చౌరస్తా కాడ గంటకి ఎక్కువనే గూకున్నా ఏం రాలేవు కూడా. నాతో పాటు స్కూల్ పిల్లలు టీచర్లు కూడా ఉండే. ఆటో ఎక్కి పోదామంటే కూడా అవి కూడా పగబట్టినాయి, అసలే రాలేవు. మా ఊరికి రెండు తవ్వలు ఉంటాయి, షార్ట్ కట్ ఇంకోటి కూడా ఉంటది, గట్లకైనా పోతారు ఎక్కువ మంది. టైం తొమ్మిది ఏడు నిమిషాలు అవుతుంది. గిడ కలిసిసలు కూడా కనిపిస్తున్నాయి కదా, పెట్టె నిండా పెట్టి రోవరా ఏమో. ఊర్లోకి వస్తేనే కనిపిస్తాయి ఎగిసుంటాయి. ఈ ఆటోను కూడా అడిగినాం, పోదన్నారు. ఆఖరికి బండ్ల మీద పెట్టడం కూడా అడిగినాము, దూరం పోము బాయికాడికే పోతున్నాం అన్నారు. తెలిసినన్న లిఫ్ట్ ఇచ్చిండు, గిడనే దింపిండు. ఇప్పుడు వచ్చిన మా ఊరికి. ఇంతకు ముందు వీడియోలో పెద్దతో వేస్తురని చెప్పిన కదా, ఇదే అది.
మా నాయన వచ్చిండు నా కోసం బస్ దగ్గరికి.
పది అయింది. ఇంత టైం అయింది, పదిన్నర అయింది. మూడు బస్సులు ఒక లిఫ్ట్ ఎక్కేసి వచ్చిన. బస్సు కూడా వస్తలేదంట పొద్దునుండి అనమాట. పొద్దు పొద్దుగాల ఉంటుండే బస్సు ఊర్లకు. షాపూర్లో ఏడున్నరకు ఉంటే ఇక్కడికి వచ్చేసరికి తొమ్మిది అయ్యేది. ఆ బస్సు కూడా వస్తలేదంట. ఏం చేస్తామో ఏమో, ఇంత షేర్ అయ్యింది రానికి. ఐదు గంటలకు లేచి ఆరు గంటలకి ఇంట్లోకి వెళ్తే పదిన్నర అయ్యింది. రాంగా రాంగా ఇంత టైం పట్టింది. కానీ మొత్తానికి ఇప్పుడు వచ్చిన. దేనికోసం వచ్చి రెండు మూడు పనులు ఉన్నాయి ఇయ్యాలైతే అన్నట్టు. ఇప్పుడు పొలం కాడికి పోతా. మొదలు పొలం కాడికి పోయి అమ్మవారి గుడి ఉంటుంది, కొబ్బరికాయ కొట్టాలి. ముట్టించిన అన్ని కొట్టిన కొబ్బరికాయ కూడా.
ఇంట్లో దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టిన తర్వాత బాయికాడికి పోయినాక చేస్తా పూజ. నేను మా ఇంటికాడికి వెళ్ళినప్పటి నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు మా అమ్మ ఎన్నోసార్లు ఫోన్ చేసింది వస్తలేవని. అప్పటికే గంప కూడా అదిరేసింది. బాయికాడికి పోతున్నాం అన్నట్టు. ఇప్పుడు మేము చిన్నగున్నప్పుడైతే అన్ని ఓడాలే ఉండే, ఈ నడమనే వేసిర్రు తోవ. ఎండ కూడా ఎక్కువనే అయ్యింది. పొద్దుగలనే పోతుండే మా అమ్మమ్మ నాయన బాయికాడికి. నేను వచ్చినాక నన్ను తోలుకోదామని ఆగిర్రు. మా సైడ్ అయితే వరి కూరగాయలు ఎక్కువ పండిస్తారు. పక్షుల సౌండ్ అయితే ఎంత బాగొస్తుందో కదా ఇంటానికి. గిడ కొబ్బరి తోట కూడా ఉంది. ఆకుకూరలు అయితే ఎక్కువ పండిస్తారు. మోత్కాకులు కూడా తెంపుకున్నాం దేవుని కాడ ప్రసాదం పెట్టనీకి. బాయిలా కాడికి వస్తుంటే ఎంత నిశ్శబ్దంగా ఉంటుందో తెలియదు కదా, నడిచి అడుగుల శబ్దం కూడా వినిపిస్తుంది, అట్లుంటది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాయి పెద్ద వైల్రు. ఈ వైల్రు నుంచి జుయ్యమనే సౌండ్ వస్తుంది. వైల్రు ఊడిపోతే ఏమో అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇంతవరకు ఏం కాలేదు.
మస్తు వస్తున్నాయి.
పక్కనోళ్ళది బోరు కూడా వస్తుంది, అట్లనే నీళ్లు పట్టుకున్నా. తాగుతుంటే ఉప్పులు అన్నట్టు ఏముండయి, మోతాదే ఉంటాయి. మమ్మల్ని ఇల్లు కూడా చూపించిన కామెడీగా, అది చూడండి మీకు ఎంత నవ్వొస్తుందో మీకే అర్థమవుతుంది. ఆ వీడియో లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూసేయండి. మళ్ళా
ఇక ఈ వరి ఓ రోగం పడ్డదంట, నీళ్ళు వారబెడతారంట. తర్వాత వారబెడతారు, నీళ్ళు ఉన్నాయి కానీ. చూపిస్తున్నా ఎట్లుందో చుట్టుముట్టు. పక్కా నేను రైతు బిడ్డనని చెప్పినా కదా, రైతు బిడ్డ. మా దేవుళ్ళని చూపిస్తా ఇప్పుడు.
మేము చిన్నగా ఉన్నప్పుడు తాపతాపకు ఒగ్గోళ్ళొచ్చి పూజ చేసేవాళ్ళు. రెండు మూడు రోజుల దాకా పండగ అయ్యేది గుడుల దగ్గర. గిగుండాలు దొక్కి ఒగ్గు కథలు చెప్పించేవాళ్ళు మా వాళ్ళు.
మంచిగా ఉంటుండే తోవ.
గిడికి రాగానే యాప చెట్టు ఉంటది, చాలా చల్లగా అనిపిస్తుంది ఈడ కూకుంటే.
ఇంటికాడికి నేను వచ్చేటప్పుడు ఇవన్నీ కొబ్బరికాయలు ఇవన్నీ తెప్పించిన మా అమ్మతోనే. ఇగో పగటీలన్నం మాకు సర్ది తీసుకొచ్చింది, అన్నం కూర.
పప్పు కూర చేసింది.
ఇగో ఇవన్నీ కొబ్బరికాయలు, మూడు కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, బెల్లము చూపిస్తా ఏమేమి దేవతలు.
గుళ్ళు మామూలుగా ఉన్నాయి. గోనమైసమ్మ, ఎల్లమ్మ దేవత,
మా అమ్మ ఉన్న దగ్గర మల్లన్న దేవుడు.
చెరువు, ఆ చెరువు కూడా చూపిస్తా. అగో చెరువు అదంతా తెల్లగా కనిపించేది, కనిపిస్తుంది అది ఇట్లా
గాలైతే మస్తు వీస్తుంది.
అట్లుంది. పొలాలు చుట్టుముట్టిగా ఇట్లుంది. ఈ తోవ కూడా రావచ్చు, రెండు తోవలు ఉంటాయి రానికి.
బండ్లొస్తాయి ఇట్లా.
మొత్తం ఇది ఊడ్చినాక దీపం ముట్టిస్తా, దేవుణ్ణి చూపిస్తా. ఇగో విగ్రహాలు అంటారు, ఇట్లా ఉంటుంది. మొత్తం నీట్గా చేసినాక బొట్టు పెడతాము, దీపం ముట్టించి కొబ్బరికాయ కొడతా.
మేమైతే మల్లన్న లింగాలు అంటాము.
కళ్ళు తీసుకురా మరి నాయన, పో జల్దీరా.
అన్ని తెచ్చినాం కానీ కళ్ళు యాది మర్చినాము.
ఇదిగోండ్రి మేము తెచ్చినాం, బెల్లం కూడా తెచ్చిన నైవేద్యంకి. లేట్ అయినుండే అందుకే మా అమ్మనే తెప్పించిన పత్తి. ఇగో ఇవన్నీ నూనె, పసుపు, కుంకుమ, ఆకులు చించిన. ఇక ఊడుస్తున్నా, చీపురు కట్టలేదు. మా అమ్మ ఊడ్చేస్తుంది మొత్తము. బొరగా ఇదంతా బొరగా
ఇక్కడున్న దేవుళ్ళను ఎప్పుడు పడితే అప్పుడు కదిలియొద్దంట, అందుకే మామూలుగా కడిగేసినాము. ఎవరి నమ్మకాలు వాళ్ళయే కదా. ఇంత టైం వరకు నీళ్లు కూడా తాగలే నేను, ఒక పొద్దే ఉన్నా. పొద్దున్న నుంచి తిండి కూడా లేదు కదా, అందుకే నీరసంగా ఉన్నా.
మొత్తం మట్టిలాగా అయిపోయింది. నాకు కూడా కొంచెం భయం అయితే చేయి పెట్టాలంటే.
మట్టి కింద ఏమన్నా ఉండగలని బూగులవుతుంది.
ఇక్కడ దీపంతా లేదు కానీ ఈడ. ఇగో దీపంతా నీళ్ళు వరదలు కొట్టి ఇట్లా అయిందంట. కడగాలి ఇవన్నిటిని. కడిగినాక మంచిగా ఇంకోటి కూడా ఉంది లోపల ఉన్నట్టుంది, గోనమైసమ్మ అమ్మవారు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈడ కొబ్బరికాయ కొడదామని, ఇవాళ తీరింది. మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి వచ్చిన. ఎట్లయినా ఈరోజు కలిసేదే ఉందంట మా అమ్మ వాళ్ళకి మిరప చెట్లు. ఇగో మా అమ్మ బొట్లు పెడుతుంది అక్కడ, చేస్తారు ఏ పని అయినా. మా నాయనేమో కళ్ళు తినిపోయిండు, కలుసా కూడా పెట్టాలంట, అమ్మవారికి ఇష్టమంట. తినాక బొట్లు అయిపోయినాయి. ఏ బొట్లు పెట్టాడు? ఇంకా నీళ్ళు తేవనా?
నీళ్ళని పోసుకరా.
బేషన్ తేవనా నీళ్ళు? ఇగో మా అమ్మ కొన్ని కొన్ని తెస్తుంది ఇవన్నీ తెచ్చింది ఒకటే బాయ్. ముగ్గేసి పసుపు కుంకుమ ఉండే. వచ్చేది శివరాత్రి కదా, ఇవన్నీ సున్నాలు పెట్టి మా వాళ్ళు వస్తారు. మా వాళ్ళు ఉంటారు కదా, గొప్ప దూరవరు ఉంటారు. సున్నాలు పెట్టి జాజి పట్టీలు పెట్టి మంచిగా చేస్తారు. శివరాత్రికి మంచిగానే చేస్తారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి ప్రసాదాలు పెడతారు అనమాట. అవునా?
ఇక్కడ దీపంతా చిన్నగా ఉంది.
మా తమ్ముళ్ళు కొలువుకయ్యిరు వస్తుండే గాని నేనైతే ముందు రోజే అనుకొని వచ్చేసిన. మా అమ్మ వాళ్ళు ఇప్పటికీ వ్యవసాయమే చేస్తారు.
మొత్తం.
పిల్లలు వచ్చినా కూడా చూపిస్తా పొలాలు గిట్లుంటాయని. దాంతో ఉండిపోతే మనసుకు ఏదో తెలియని ప్రశాంతత వస్తుంది కదా బాయిల కాడ. పట్నంలో పైసలు పెట్టి చూద్దామంటే కూడా గిసుంటి జాగాలు ఉండే కదా నేను అనేది టికెట్.
పూజ నాకు తెలిసినట్టు చేసిన చూపిస్తా. బెల్లం పెట్టిన, ఇవి చేసిన, కొబ్బరికాయ కొడుతుంది. కొబ్బరికాయ కొట్టిన అట్లా నీళ్ళ సాకు కూడా పెడతారు మల్లన్న దేవునికి. సాక ముఖ్యం మల్లన్న దేవునికి. చిల్లర పైసలు కూడా తెచ్చిన. ఏదో నాకు తెలిసినట్టు చేస్తా ఏదైనా. దేవునికి పైసలు.
మల్లన్న దేవునికి కుంకుమ ఎక్కదంట, పసుపే బండారిలాగా పెట్టాలంట మా అమ్మ వాళ్ళే చెప్పిర్రు.
చిప్పల చెట్టు ఉంది ఈడ, వేప చెట్టు పెద్దది ఉంటుంది, బాగుంటాయి ఈడ ఎండాకాలం కూర్చోనికి. ట్రాన్స్ఫారం ఉంది ఈడ. ఇవన్నీ పొలాలే, అది చెరువు. దోస్తులు రూపకే నేను చెప్పిన కూపు. దోస్తులు మా అమ్మ హాయ్ చెప్పమని చెప్తున్నా, కొంచెం సిగ్గు అయినా మన దోస్తుల కోసం ఎవరైనా అమ్మనే అమ్మ అనుకుంటా. అమ్మ ఇప్పుడు చెప్పు,
మంచిగుర్రా.
మాట్లాడే. ఎవరున్నా పలకరిస్తే ఎట్లా పలకరిస్తారు?
ఎవరు రాడా ఎవరు లేరు అట్లనే.
అగో కనిపిస్తారు వీడియో కాల్. అగో ఊపకు, ఒకటేసారి ఊపాలే, ఊపోదు. మా అమ్మ కొంచెం తెలియదు. మా నాయన కలిసి లేని పోయిండు ఊళ్ళకు, యాది మర్చిపోయినాము, ఇక్కడికి వచ్చినాక గుర్తొచ్చింది. పూజ మాత్రం చేన్ల కాడ బాగా ప్రశాంతంగా అవుతుంది కదా. కాకపోతే బస్సులు దొరకలేవు, మీకు కూడా తెలుసు కదా. పదిన్నర అయ్యింది, ఆరు గంటలకు వెళ్తే గట్ల అయ్యి ఆలస్యం అయ్యింది. లేకపోతే తొందరగా వచ్చి ఇంకేమైనా తెద్దాం అనుకున్నా. ఇంకా మా అమ్మనే తెచ్చింది అన్నీ పైసలు ఇస్తే, కొబ్బరికాయలు ఇవన్నీ దుకాణంలోకి పోయి. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పుండ్రి దోస్తులు. పగటిలన్నం కూడా తెచ్చుకున్నాము, తెచ్చింది ఇన్నే తింటాం అన్నమాట. ఎన్నేళ్ళు అవుతుందమ్మా ఇవి గుడులు పెట్టి?
ఇరవై ఎనిమిది ఏళ్ళు.
ఇరవై ఎనిమిది ఏళ్ళు అంట. ఏ రోజు అనేది బాగుంటుంది జ్ఞాపక శక్తి. చదువు ఒకటే రాదు, లెక్కలైతే చాలా ఫాస్ట్ చేస్తుంది. పదహారు ఆరు పదహారు ఆరు చెప్పే.
అరవై అవి పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు ముప్పై తొంభై ఆరు అంతేనా? తొంభై.
కష్టపడి చదివించిండు మా ముగ్గురిని డిగ్రీ వరకు. ఇది వరకు కూడా చెప్పినా కదా, కష్టం విలువ నాకు కూడా తెలుసు, ఎలా ఉండాలి ఏందనేది. ఉన్నంతలో ఆనందంగా ఉండాలని చెప్తారు మా వాళ్ళు.
మంచి చదువు.
అబద్ధం ఆడొద్దు, దొంగతనం చేయొద్దని చెప్తారు ఇప్పటికీ ఎవరైనా అంతే తల్లిదండ్రులు దునియా మీద. మా వాళ్ళు చెప్పేది అంతే, మోసపోవద్దు, మోసం చేయొద్దని.
ఇరవై ఎనిమిది ఏండ్లు అవుతుందంట ఈ గుడులు పెట్టి. మా చిన్న తమ్ముడు పుట్టినాక, పుట్టలేడట మా చిన్న తమ్ముడు,
పుట్టలేడు, కడుపులో ఉంటేనే మయాన్ని పెట్టిన.
కడుపులుంటేనే మయ్య అని పెట్టిందట. మా చిన్న తమ్ముడి పేరు మహేందర్ రెడ్డి. జీవిత సత్యాలు అవన్నీ. అప్పటి జీవితాలు వినటానికి బాగుంటాయి కదా. దీపం ముట్టించినాం, కొబ్బరికాయ కొట్టిన, కళ్ళు సాక కూడా పెట్టిన నేను. మా అమ్మమ్మ నాయన పెడతారంట. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని పెట్టిస్తారనమాట. మా నాయన పెడుతుంది ఇప్పుడు.
నేను మొక్కుట్ల ఏక్ నెంబర్ అయితే మా నాయన దో నెంబరు, అన్నిసార్లు మొక్కుతాడు అన్నట్టు.
అగరబత్తి.
సాష్టాంగ నమస్కారం చేస్తాను. దేవుడు అంటే మస్తు ఇష్టం.
అవును, అగరబత్తి తల్లి
ఆ ఇద్దరు దేవుళ్ళ కన్నా ఈ అమ్మవారు పెద్దనంట, గోనమైసమ్మ.
అదే మనం
నైనా ఎల్లమ్మ వాళ్ళిద్దరు అక్క ఎల్లండా అన్న అన్న చెల్లె అన్
ఏ అన్నదమ్ములు అక్క అన్న చెల్లెలు అందరూ అంతకంతే వరుసగా.
నీకు అర్థమవుతుందా?
నాకు
మా చెంబు ఇక్కడ పట్టుకురా
ఆమె అక్క, ఆమె చెల్లెలు, ఆయన
తమ్ముడు.
తమ్ముడు, అక్క చెల్లెళ్ళు తమ్ముడు ముగ్గురున్నారు ఈడ. కానీ చాలా నిన్ను మేము నమ్ముతాము.
చేపు అన్న
ఏం కావాలి?
చెంబు రేపు
ఏం బా నీకు విషయం దాతోడే బేటా.
మా అమ్మ కళ్ళు ప్యాకెట్ ఇచ్చు. శంభు తీసుకురా. మల్లన్నకు కళ్ళు సాక పెట్టొద్దు, అందుకే నీళ్ళ సాకనే పెట్టినాం.
కిందంటే పెట్టొద్దు, ఇక్కడ వలసాలు
మళ్ళీ అలాగ అలాగా పెట్టాలి, ఎవరిది వాళ్ళకి అన్నట్టు. అక్కడ ప్యాకెట్ అక్కడనే పెట్టేసినాం, ఇక్కడ ప్యాకెట్ ఇక్కడనే పెట్టేసినాం. ఎంత లేదే
ఏంది
ఒక తెద్దామనుకున్నా, లాస్ట్కి చెంబన పట్టుకుంటా అన్నట్టు.
మొదలు చెంబులు అయితే పోయి.
సరే అమ్మ
తల్లి మంచిగా చూసుకో. అయ్యో ఇట్లా
మంచిగా వాళ్ళు మీరే.
మంచిగా వలిగిందా?
ఇప్పుడు మా నాయన తీస్తున్న వీడియో కదలకుండా ఇట్లా పట్టుకోమంటే అట్లనే పట్టుకుండు.
కళ్ళు సాక
ఎల్లమ్మకు కళ్ళంటే మస్తు ఇష్టం అంట, సాక ఖచ్చితంగా పెట్టాలి. ఏది చేసినా మా వాళ్ళని అడిగే వేస్తా.
భగవంతా నువ్వే దిక్కు తండ్రి, ఎల్లమ్మ తల్లి.
అమ్మ అమ్మ తల్లి తండ్రి కాదు.
ఇప్పుడు మా అమ్మ తీస్తుంది వీడియో, కదలకుండా పట్టుకోమన్నాం.
ఇక అయిపోయినాయి మా పూజలు పునస్కారాలు అయిపోయినాయా నైనా?
ఒంటి గంటకు వచ్చింది.
అయిపోయినాయి కదా.
ఒంటి గంటకు వచ్చింది. ఇంకోటి చెప్తా, చూడు అదే తెప్పించింది, చూడు అదేమని చెప్పిన.
ఏమో నాకు వల్ల ఇద్దని అయినా
ఇగోటి నాయనా కళ్ళు తాగరే,
తాగుతాం తాగుతాం
దేవుని కోసమే తెచ్చిర్రు. చూడు ఎట్లుంది నాయనా?
మంచిగా.
అన్నం ఇక అన్నం తినాలి ఇంకా.
కొబ్బరి పచ్చి ఆడ పెట్టి తాటి మీద బస్తడే
సరే
నీ ఏం బస్తాలు వేస్తాడవా? ఇప్పుడు నీకు తుబాలా
ఆగాని తువాలు ఆనందం తీసుకురా.
తీసుకురావాలా? అమ్మా
సరే సరే.
తింటే తిని
ఇక్కడనే ఉండి చెట్టు కింద వండుకోమన్నారు నన్ను.
మిరప చెట్లు కలుద్దామని పోతురు మా అమ్మ మా నాయన. నన్ను ఈయనే ఊకొని అన్నం తినమన్నారు. రెండు గంటలు కలిసి వస్తుందంట మిరప చెట్లు, ఇద్దరు కలిసి పోతురు.
మా వాళ్ళైతే నన్ను వ్యవసాయం దగ్గరికి రానియలేరు, చదివే చదివిపించిర్రు. చాలా మంది అన్నారంట ఎంత చదివిపిస్తావని, వ్యవసాయం పనులు కూడా నేర్పియవా అని, ఆడపిల్లకు చదివేందుకు పెళ్లి చేయవా అని కూడా అన్నారంట. ఏమో అన్నట్టే ఉంది, కత్తికి లేనిది కందకే ఉంటది కదా. ఎంత కష్టం వచ్చినా కూడా ఎన్ని ఇబ్బందుల మధ్య అయినా మమ్మల్ని చదివిపించిండు. చేసే వాళ్ళకి ఏం అనిపించ కానీ చూసే వాళ్ళకే ఉంటది కదా. ఒక్క రూపాయి సాయం చేసేది లేదు కానీ మాటలైతే పుక్కడికి అనేస్తారు కదా. మేము చిన్నగా ఉన్నప్పుడైతే చాలా ఏండ్లు కరువు కాలం వచ్చింది, ఒక్క పంట కూడా వండలేదు. ఇక్కడ నీళ్లు తాగుదామంటే కూడా ఇంటి దగ్గరికి ఏం తెచ్చుకుంటారు బాటలల్లా, అట్లుండే పరిస్థితి.
నీళ్ళు కూడా బోరి.
అని ఏం చేయాలి?
బతక నేర్వాలి.
కాలేకపోతే ఎవడు పెడతారు ఆయన?
భువనా కాలు ఎట్లా? నేను కూడా కలవన్నా కొంచెంసేపు?
హలో
ఇంకోటి లేదా?
ఉన్నాయి కొంకి
కొడవలా? కొంకి కొంకి అంటారు కదా దీన్ని. మా మిరప తోట ఇది. ఈ మడి మొత్తం ఉందన్నమాట. జర ఇప్పుడు ఇప్పుడు వస్తున్నట్టున్నాయి మిరపకాయలు. ఇక చూపిస్తాము మిరపకాయలు ఇప్పుడిప్పుడు ఉన్నాయి. మీకు చెరువు అని చూపించిన కదా, అవి అదే చెరువు. అదిగోండి మీకు దగ్గరకు చూపిస్తా చెరువు. చెరువు చూపించుకొని వచ్చినాక ఇక నేను కూడా పని చేస్తా జరసేపు తిన్నదరిగేంత వరకు. ఓరు బాబ్రే, ఫోన్ కొంచెం అటు ఇటు అయినా ఇక అంతే,
అది లేకుండా ఇంటికోడంటే కష్టమే.
చూసుకుంటూ నడవాలి. ఓరాల పొంటి ఏడంగా ఇటు దిగబడతా ఏడంగా.
పడేవా అంటే వరా చిన్నగా.
ఏం కాదులే, మెల్లమెల్లగా పోతా. ఓమ్మో ఇక్కడ డేంజరే ఉంది, దిగబడతట్టు నిన్న. ఈ వరం చూసుడు ఎట్లుందో. మా బావి చూపిస్తా, కోల్ బాయ్ అంటారు దీన్ని. బాబ్రే నాకైతే బాయిలు ఇవన్నీ భయం.
అప్పటోళ్ళు ఎట్లా తవ్విర్రో ఏమో కానీ చాలా లోతే ఉంది. మేము చిన్నగా ఉన్నప్పుడు సుక్క నీళ్లు లేకుండే దీంట్లో.
చాలా లోతుంది ఇది బాయి, మస్తు లోతుంటుంది అనమాట. చూడుండ్రి నీళ్ళు ఎట్లునే చుట్టుముట్టుగా ఇట్లుంటుంది. ఇది బోరు కలుస్తురు. నీళ్ళు చూడు ఎంత భయంకరంగా ఉన్నాయో. దీని పక్కనే చెరువు ఉంటుంది, పక్కకే జరంత దూరంలో. మోడ పుట్ట కూడా ఉంది. కొంచెం నాకు భయమే ఒక్కదాన్ని రావాలంటే,
ఇప్పుడు కనుక ఒక పాము వచ్చింది అనుకో లగెత్తురో అన్నట్టుంటది నా పరిస్థితి. ఎండ అయితే కూడా పొదల్లున్న పాములు కూడా బయటకు వెళ్తాయంట.
పోనీకి కూడా కష్టమే కొంచెం.
అది కనుక కనిపించిందంటే ఫలక్నుమా దాకా పరార్.
ఈ ఓరాల పొంటి చెప్పులు కూడా వేసుకొని నడవలేము. వీడికైనా చూపిస్తా చెరువు. ఇదిగోండి అక్కడ పోయేటట్లేదు, ఇక్కడికైనా చూపిస్తా.
సరసర సౌండ్ వచ్చినా నాకు భయం అవుతుంది.
పాత చీరలన్నీ బెదురు కడతారు ఒరం పొంటి, కానీ మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే.
చెరు పొలాలే అన్ని. చెరువు ఇక్కడ నుంచి అవి అక్కడ తెల్లగా కనిపిస్తుంది చూడండి, అక్కడ వరకు ఉంది.
చెరువు అంచుపొంటే మస్తు లోతుంటది గిట్లా.
అంత ఉంది ఇంతవరకు, అంత లోతుంటుంది చెరువు. అక్కడ ఓనికి కష్టంగా ఉంది, మళ్ళీ పడిపోతే కష్టం కదా, అందుకే చూపిస్తలేను. మొత్తం ఇక్కడ ఎక్కువ కూడా రారు మా వాళ్ళు, పని ఉంటేనే వస్తారు. ఆ ఎల్లమ్మ చెట్టు అన్నా కదా, ఎల్లమ్మ చెట్టు అంటారు అక్కడ. నేను ఇందాక కూర్చొని తిన్నది, ఆనే కూకొని తింటారు, పడుకుంటారు పడుకుంటారు.
మా పిల్లలు ఇప్పుడు ఉండుంటే నన్ను చిల్లరలీళ్ళు దాపేటోళ్ళు, మొత్తం మీద అంతా దింపేటోళ్ళు. ఈత కూడా వస్తుంది.
పక్క నుంచి ఈ పక్క వరకు చెరువు, అవి అక్కడ వరకు చూపిస్తున్నా.
ఎకరాలల్ల మీదనే ఉంది ఇది.
బావి కూడా అక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి నీళ్ళు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఎవరో ఇల్లు కూడా కట్టిరు చెరువు ఒడ్డుకు. మరి గుండె ధైర్యం పెద్దదే ఉంది అనుకుంటున్నా. ఇల్లు అదేందో తెలుసులే కానీ ఇల్లు లాగా ఉంది. వానలు బాగా పడుతున్నాయి కదా, అందుకే నీళ్ళు ఉన్నాయి. లేకపోతే మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇవన్నీ ఎండిపోయినట్టే ఉంటుండే. బోర్ కాళ్ళకు బురద అంటుంది కదా, బోర్ చూపిస్తున్నా.
నీళ్ళలా అడుగుదామని పోతున్నా.
దేవుడా,
నేను ఇంట్లో బియ్యం కూడా ఇక్కడ నుంచే తీసుకుపోతా పైసలు ఇచ్చే. ఏమంటా అంటే తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటనే.
ఇట్లా ఒడ్డుకు పడేస్తారు, ఒడిపిల్లు అంటారు, వరిలో వేసేది గడ్డి అని కూడా అంటారు. ఇట్లా ఒడ్డుకు పడేస్తారు అనమాట కలిసి పీకేసి. నాకైతే అది గుర్తుపట్టనీకి రాదు, నేనైతే ఒరే వీక్తా. రెండు మూడు సార్లు గడ్డి వీకి చూసిన, వరిని వీకిన, గడ్డిని వదిలేసి వరిని వీకిన, అట్లా అయ్యింది. అందుకే నాకు సరిగ్గా తెలియదు వరి, వరి గురించి మాత్రం సరిగ్గా తెలియదు. నాటేస్తా, మెల్లగేస్తా. మొత్తానికైతే పనులు తెలుసు ఎట్లా వేయాలనేది. దీన్ని కొంకి అంటారు.
ఉట్టిగా భూమిని కలుస్తున్నట్టుంది కదా, గట్లనే కలవాలి. మొత్తం భూమిని వెకిలియాలన్నట్టు గడ్డి మొలవకుండా. రైతుల పని ఎంత కష్టం ఉన్నా కూడా ఇష్టంగా చేస్తారు.
ఇవి నీళ్ళు పడితే అప్పుడు కష్టమవుతుంది కదా మళ్ళీ ఇట్లా వెకిలిస్తే.
అదే వార్త అదే వార్త అదే వార్త.
ఆహా, కాలువలు కూడిపోతాయి కానీ ఇట్లా చేస్తే
నీళ్ళుంటే అదే వార్త.
మళ్ళీ సాకలకు వస్తుందేమో.
చెట్టు దగ్గర వెకిలియద్దు, ఏరు దెబ్బతింటది. పని చేస్తుంటే కూడా చూసుకుంటే వేయాలి.
సూరన్న సురుకులు మామూలుగా ఉండయి కదా పగటిలా.
కలిసింది జరంతనే చూపించిన వీడియో పొడావైతుందని రెండు మూడు ఓరలు కలిసిన ఎండ కూడా జర చల్లబడ్డది ఇప్పుడు. ఒక్క ఆడామకు ఇసుంటి పని చేస్తే మూడు వందల కూలి. పొద్దున్న నుంచి సాయంత్రం ఐదు దాటేదాకా వేయాలి.
ఇలా మీడి టమాటా చెట్లు కూడా మన ముఖ్యమంత్రి అంత నీరు పడితే అయితే అవుతున్నాయి. ఆ కోతలు వస్తున్నాయి ఇలా గడికి గడికి ఆ కోతలు అందరూ వచ్చి తినిపోయి ఆడోళ్ళు రాలేరా, మొగోళ్ళు అందరూ.
ఏమైనా
గల మీద ఎంత
ఇంకా జరంత పని ఉంది, వదిలేసి వచ్చినాం. అమ్మ వాళ్ళు అన్నం తినలేరు కదా, అందుకే వస్తుర్రు.
రెండు మూడు గంటలు అవుతుంది. దీపం మంచిగా ఉంది. ఇట్లా మల్లన్న స్వామి మంచిగా చూసుకో అందరినీ.
పొద్దుమిక దాకా దీపం ఉంటుండొచ్చు మేము అనుకుంటున్నాం కొండెక్కకుండా. మా అమ్మ ఇప్పుడు అన్నం తింటుంది. ఈ బాయిల దగ్గర అన్నంలో తొక్కేసుకొని తిన్నా కూడా ఇంకో బుక్ ఎక్కువనే తింటాం కదా.
ఎటువై సైకిల్ మీద పోయిండు.
గడ్డి చూడవేడు.
దీపం కదులుతలేరు నాయన.
నూనె అయిపోయేదాకా
నూనె నిండుగా పోసిన మైగడ ఆలోపు. ఓకే.
కొంచెం సేపు పని చేసి నేను అలసిపోయినా. మా నాయనే తెస్తుండే దగ్గర కొబ్బరికాయలు.
క్యారెట్ మంచిగా వచ్చింది అట్నా?
దోస్తులు ఇంటికి పోతున్నాము. ఇప్పటిదాకా చేసిన పనులన్నీ చూపించినాం కదా. సాయంత్రం కూడా అవుతుంది. నా కోసమే జల్దిన పోతురు, మళ్ళీ కలవనీకి పోతలేరు, కలవనీకు ఉన్నది కూడా. ఇదిగోండ్రి మా అమ్మ నడుచుకుంటూ వస్తుందా, నేను మా అమ్మ నడుచుకుంటూ పోతున్నాం. మా నాయనేమో సైకిల్ సైకిల్ మీద వస్తుండు.
ఈ పక్క సైడ్ వస్తారు అమ్మ.
ఇవేం పక్షులో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పుండి, నేను తెలుసుకుంటా. వీటి శబ్దం బాగుంది. నాటేసానికి దున్నీరు తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, ఎందుకంటే పట్నం నుండలకు చాలా మందికి తెలియదు నాటు ఎట్లా వేస్తారు, వ్యవసాయం పనులు కూడా ఎట్లా చేస్తారు అనేది కూడా తెలియదు. సూరన్న అయితే ఇంకా మండుతుండు. పని చేస్తుంటే అంత ఎండ అనిపించలేదు ఇప్పటిదాకా. ఇంకా ఏమేం పనులు ఉన్నాయో కూడా చెప్పలేను కదా, అవి కూడా చెప్తా. కారం పసుపు తీసుకోమని మా అమ్మకు పైసలు ఇచ్చిన అవి కూడా తీసుకొని పట్టించింది. మిరపకాయ తొడిమెలు తీసి పసుపు కొమ్ములు ఎండలు పెట్టి మంచిగా పట్టిస్తుంది గిర్నీల. మీరు కూడా మళ్ళీ అడుగుతారు అమ్మకు పైసలు ఇవ్వొచ్చా అని, వద్దన్నా కూడా ఇచ్చేస్తా. గసుంటి ఏం అడగకుర్రి, మళ్ళీ చెప్తున్నా ప్లీజ్. ఆ పొడిలను ఈ వీడియోలో చూపియ్యా, సపరేట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఎడ్ల కొట్టం ఉంది. ఎద్దు ఎంత బాగా వండుకుందో కదా చెట్టు నీడ పట్టుకు. ఒకటే పారి జప్పున లేచింది. తాడు కూడా ఊడిపోయిందంటే ఇంటి దాకా పరిగెత్తుతాము దొరకకుండా. ఎడ్ల కాడ కావాలి కుక్కలు కూడా ఉన్నాయి.
నీళ్ళు వస్తేనైతే మొత్తం ఇనుకుతాయి ఇట్లా నీళ్ళు చెరువులు అయితే నడవనీకి కష్టం అవుతుంది.
ఏ బురద బురద. ఇది కూడా లేకుండా ఇంత తెలుసా, గింత కాడికి వెళ్ళి రష్మిల కాడికి వెళ్ళి తిరిగిపోతుంది.
ఇదా?
తోపొంట వస్తుంటే ఎన్నో ముచ్చట్లు చెప్తుంది మా అమ్మ. మేము చిన్నగా ఉన్నప్పుడు పంటలు వండలేవు కదా, అవే చెప్తుంది అన్నట్టు. ఇక్కడ నుంచి ఊరు స్టార్ట్ అవుతుంది. అది వరిగోసే మిషన్. సీజన్ ఉన్నప్పుడే వాటికి పని ఉంటది. మా ఇంటికి బాయికి చాలా దూరం ఉంటది, ఆరేడు వందల మీటర్లు ఉంటదని నేను అనుకుంటా. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జర లైక్ ఇచ్చుడు యాదమరవకుండి. ఈ ఆల్టికి ఇది ఇంతే. అక్కడ దిగిన కొన్ని ఫోటోలు కూడా పెట్టినా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.